ఇక చంద్రరావు సార్ ఏదైనా మాట్లాడిందంటే చాలా విజన్తోని మాట్లాడతాడు ఆలోచనతో మాట్లాడతాడు ఒకటి సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే బయటికి వదులుతాడు కదా మాట అయితే దూరాలు ట్రంప్కు గట్టిగానే సురకలేసి వాతను విటబట్టిండు ఎందుకోసం అనుకున్నావు ఏమో మొత్తం నేను ఇట్టనే చెప్తే ఎత్తా వార్త చూద్దాం పాండ్రి ఇక ఆగస్టు పదిహేనవ తారీఖున స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరణ చేసుకుని దేశ వ్యాప్తంగా గర్ తిరంగ కార్యక్రమానికి పిలుపునిచ్చిందయ్యా కేంద్ర సర్కారు ఇక ఈ ప్రోగ్రాం కి అయితే అద్భుతమైనటువంటి ఆదరణ స్పందన అయితే గట్టిగానే అయ్యా ఇక అన్ని రాష్ట్రాలలో కలుపుకుని దగ్గర దగ్గర లక్షలాది మంది ఈ ప్రోగ్రాంలను అయితే పార్టిసిపేట్ చేసి ఇక ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి బహిరంగ సభలు ప్రదర్శనలు ర్యాలీలు గట్టిగానే కొనసాగిపోయినాయి ఇక హర్ ఘర్ తిరంగ కార్యక్రమంలో భాగంగా ఏపీ సర్కారు విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏపీ సర్కారు సభ ఏర్పాటు చేసింది ఇంకా కొంతమంది పెద్ద పెద్ద లీడర్లు గట్టిగానే ఏ ఈ సందర్భంగా చంద్రబాబు సార్ మాట్లాడిన మాటలు అందరినీ ఆకట్టుకున్నాయని చెప్పాలి ఒకప్పుడు భారత్ బీద దేశంగా గుర్తించే ప్రపంచంలో యాడికి పోయినా కూడా పేద దేశం అని చెప్పే భారతీయులకు ఏది శాత కాదని చెప్పే పరిస్థితి ఉండేది కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా భారత్ అవతరణ ఏతున్నదని చెప్పి చంద్రాల సార్ ఎప్పుడు తోటి ఉన్నట్టు ఉండి అక్కడోళ్ళు గట్టిగానే సాపట్లు కొట్టబట్టిండ్రు ఇక ఇప్పుడు నాలుగో స్థానానికి వచ్చిందని చెప్పి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మూడో స్థానానికి ఎగవాక్తని కూడా ధీమాను వ్యక్తం చేసుకుంటూ వచ్చిండు ఇక భారత్ డెడ్ అకాడమీ అని డొనాల్డ్ ట్రంప్ చేసిన మాటలకి ఈ సందర్భంగా చంద్రాల సార్ ప్రస్తావన చేసుకుంటూ వచ్చిండు డెడ్ అకాడమీ కాదని ప్రపంచంలోనే అతి వేగంగా దూసుకోబోతున్న ఆర్థిక వ్యవస్థ ఒక్క భారతదేశానికి మాత్రమేనని చెప్పి ఎవరు కూడా పోటీకి రాలేరని పడలేరని తేల్చి చెప్పిండరాఖండిగా ఇంకా ఒక్క ముక్కలా చెప్పాలంటే ఎవరిది డెడ్ అకాడమీ అనేది భవిష్యత్తులో రాబోయే రోజులలో మీకే తెలుస్తుంది అనుకుంటా కూడా చెప్పుకుంటా ఇక ఏదేమైనా సింద్రల్ సార్ మాట్లాడుతున్న మాటలకైతే ప్రతి ఒక్కరు తారిఫ్ బా గీన గదా లీడరు ఇది కదా లీడర్ కు ఉండాల్సిన గొప్పతనము ఆలోచన గుణము ఏదేమైనా బాబు గారి విజయం విజన్ అనుకుంటా కూటమి సర్కారు పాలన చూసి ప్రతి ఒక్కరు కితాబులు ఇవ్వబట్టినరాయ్యా